శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను ఒకరింటికి రావడం జరిగింది. వారైతే చక్కగా 60 గజాల్లో డబుల్ స్టేరు బిల్డింగ్ వేసుకున్నారండి. ఆ పైన మిద్దె తోట పెట్టుకున్నారు. చిన్న గార్డెనే, చాలా అందంగా అల్లుకున్న పొదరిల్లులాగా ఉంటుందండి. చాలా చక్కగా అల్లుకున్న గార్డెన్ అన్నమాట. ఇందులో అన్ని చాలా మంచి మొక్కలు ఉన్నాయి అన్నమాట. ఈ మొక్కల గురించి మీకు చెప్పాలన్నదే నా ఒక అభిప్రాయం. వీరు 60 గజాలు కొనుక్కున్నారండి ఒక 4 సంవత్సరాల కిందట. అయితే మరి రెక్కల మీదమాట చాలా చిన్నోళ్ళు, భార్యాభర్తలు, చిన్న సంసారం. వాళ్ళు కట్టుకోవాలంటే సామాన్యం కాదు కదా. అయితే వాళ్ళ మామయ్య గారు, ఈ ఇల్లు గల అమ్మాయి మామయ్య గారికి పొలాలు ఉన్నాయన్నమాట. ఇంకా అబ్బాయికి ఇచ్చేదే కదా, ఎప్పటికన్నా కట్టుకుంటారు ఇల్లు. మరి టౌన్ ఏరియాలో ఉన్నారు, అద్దెలు కట్టుకోలేరు కదా అని వాళ్ళ మామయ్య గారు కొంచెం పొలం అమ్మేసి ఇవ్వడం జరిగింది. చక్కగా కట్టేసుకున్నారండి ఇల్లు. ఎంతో కాదండి, 60 గజాల్లోనే, కానీ చాలా బాగా కట్టుకున్నారు. అందంగా అల్లుకున్న పొదరిల్లు అన్నమాట. కిందైతే రెంట్కి ఇచ్చేసుకున్నారండి. పైన ఉంటారా, ఆ బాగా పైన అయితే ఇలా మిద్దె తోట పెట్టుకున్నారు. మీకు ప్రతి మొక్కలు కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మీకు ఇది కనపడే మొక్క ఏంటి అనుకుంటున్నారా? మర్రి చెట్టు అండి. చూసారా, ఇది నేనే ఇచ్చానండి ఒకప్పుడు. అయితే నేను ఇందులోకి ఎంతో కాదండి, ఇంత మొక్క ఇలాగనేది ఈ ఓళ్ళు అనేది రూట్స్ ఈ ఇందులోకి వెళ్ళాలంటే ఇలా ఇలా పెడుతుంది అన్నమాట స్టార్లో. ఇదిగో చూసారా, ఇదిగో ఇదిగో పెట్టింది కదా, అదిగో ఇది అలా ఇందులో నుంచి భూమిలోకి వెళ్ళిపోద్ది. అలా పెడితే వచ్చిన ఓళ్ళండి ఇవన్నీ కూడా. ఇంతలాగా ఉండాలి మర్రి చెట్టు అంటే. ఎన్నో వేల సంవత్సరాలైన మర్రి చెట్టు మాత్రమే మనకి చూడగలుగుతాం పెద్ద వృక్షాన్ని. కానీ ఇలాగ చిన్న వృక్షంగా పెట్టింది. అప్పట్లో నేను కొనేటప్పటికి 4-5 ఏళ్ళు అవుతుంది మేడమ్మ గారు అన్నాడు ఆయన. మరి ఏళ్ళకిచ్చి కూడా 4-5 ఏళ్ళ పైన అయింది నేను ఇచ్చి. ఇంచుమించు 10 సంవత్సరాల పై మొక్క అండి మొక్క ఇది. అయితే మరి మర్రి చెట్టు చక్కగా ఎంత బాగుందో చూసారా. దీన్ని అలాగా చేయటం, దీనికి అభివృద్ధి చేయడం, దీనికి ఇలాగా చక్కగా ఈ కుండీ కూడా చేసిందండి, సిమెంట్ కుండీ చేసి పెట్టింది 5-6 సంవత్సరాల కిందట. చూసారా, ఇలాగ ఎంత పెద్ద మొక్క ఉంటుంది మీకు అర్థమవుతుంది కదా. ఈ మర్రి మొక్క ఇలా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే వీళ్ళకి నోములు ఉన్నాయండి, కార్తీక నోములు. మాకైతే నోములు లేవు. ఆ నోముకి చక్కగా మర్రి చిగుళ్ళు, మర్రి ఓళ్ళు కూడా పూజలో పెట్టమని కథలో ఉంటుందన్నమాట. అయితే అప్పుడు మరి మా పాపాలో గమ్ములు లభిస్తాయి, లభించకపోతాయి కదా. చక్కగా ఈ చెట్టు నోము దగ్గర పెట్టేసుకుని ఇప్పుడు పూజించే తోరణాలు ఉంటాయన్నమాట అండి. ఆ పూజకి సంబంధించిన తోరణాలు, ఆ తోరణాలు పాలని నీళ్ళని శుద్ధి చేసి సాంబ్రాణి పొగ వేసి మరి ఈ చెట్టు మీద మర్రి రబ్బల మీద వేస్తారన్నమాట. అప్పుడు మర్రి రబ్బలు మర్రి ఒళ్ళు పెట్టమని పూజలో కథలో ఉంటుంది కదా, పూజలో పెట్టమని. మరి చెట్టు ఉంది కాబట్టి చక్కగా చెట్టు పెట్టేసుకుంటారండి. పెట్టేసుకుంటే అప్పుడు ఈ చెట్టు మీద వేసేస్తా తోరణాలండి ఆ అమ్మాయి వేసేసి పూజ చేసుకుంటుంది అన్నమాట. అలా పూజించుకుంటారు. కానీ దీన్ని చక్కగా దీన్ని చాలా బాగా దీన్ని అలా డెవలప్మెంట్ చేయడం, ఆ ఓళ్ళ చూస్తే మీకు ముచ్చటగా చూసారా చుట్టూ కూడా ఎంత అంటే ఇలాంటి మొక్క అంటే మనం ఇలా చెయ్యాలి అంటే ఇప్పుడు మనం ఇప్పుడు 25-30 వేలు పెట్టి కొనుక్కుందామని ఇలాంటి మొక్క అయితే దొరకదండి. నర్సరీలో ఏంటి తయారు చేస్తాడో మనం చూస్తాం, బాగా బలపడింది కానీ బలపడుతూ ఉన్నది కానీ కొనేసుకుంటాం, తెచ్చేసుకుంటాం అంతే కదా. ఇంత ఇలాగనేది అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే చాలా పెద్ద పెద్ద వృక్షాలు కూడా బంధించి తీసుకొస్తున్నారు అనుకోండి. ఇది చక్కగా మర్రి చెట్టు. ఈ చెట్టు గురించి చెప్పేసి క్లోజ్ చేసి మళ్ళీ మీకు నేను చక్కగా ఉన్న మొక్కలు కూడా మీకు చూపిస్తూ ప్రతి మొక్క పేరు చెబుతూ వీడియో తీస్తాను. ఈ 60 గజాల ఇంట్లో ఇన్ని మొక్కలు ఎలా పెట్టారని మీరు తప్పక ఆశ్చర్యపోవలసిందే. చూసారా ఈ మర్రి చెట్టుని? ఇదిగోనండి చక్కగా, అంటే ఇంకా కొంచెం పెద్దది అవ్వనివ్వచ్చు, ఏం పర్వాలేదు. లేదు మనకి ఇంత పెద్దది అవ్వద్దు అనుకున్నప్పుడు మనం చక్కగా సిగుళ్ళు అనేది కట్ చేసేయడం వల్ల 2 చిగుళ్ళు వస్తాయి, అలాగా గుబురుగా కూడా తయారవుతుంది. ఇప్పుడు అలానే తయారయ్యిందండి, కొంచెం పెద్దదిగా అనిపిస్తుంది మనకు. అలా వద్దు అనుకుంటే వర్షాలు పడినప్పుడు మనం దాన్ని చక్కగా కుదుమట్టంగా చేసుకోవచ్చు. మర్రి గుజ్జి కదండి, ఏమంటారంటే మర్రి గుజ్జు చేయకూడదు పెద్ద పెద్ద మొక్కలు అని అంటారు. అలా కాదండి, మర్రి గుజ్జు చేయకూడదంటే మొక్కను చంపేయట్లేదు కదా. మొక్కనైతే మనం బ్రతికించి ఆ పెద్ద మొక్కని చిన్న మొక్కలా చూసుకుంటున్నాం కదా. పర్వాలేదు, పెట్టుకోవచ్చు, పూజించుకునే మొక్కే మంచిదే. కాకపోతే మనం ఆడవారు కొన్ని సమయాలప్పుడు దేవతా వృక్షాలు కాబట్టి ముట్టుకోకూడదు, ఆ నీడ పడకూడదు. అది చక్కగా చూసారు కదా. ఈ మర్రి చెట్టుని చూస్తే మీకు ఏమనిపిస్తుందో నాకు చెబుతారా? ఇంతేనండి, చూసారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.